ఉంటే మేము మాలోళ్ళు కానీ మాదిగోళ్ళు కానీ ఇంకా మిగతా యాభై తొమ్మిది కులాలు కానీ ఇంకా వేరే కింది కులాలు కానీ నడుచుకుంటూ వస్తుంటే పశువుల దగ్గర పోయేటోళ్ళు మనుషులు కానీ మా దగ్గర రాకపోయేటోళ్ళు. అంటే పశువుల కంటే మమ్మల్ని హీనంగా చూసినటువంటి ఈ సమాజంలో ఒక ముఖ్యమంత్రి స్థాయిలో ఉన్నటువంటి వ్యక్తి ఒక దళిత కవి అయినందుకు భుజాల మీద మోసి ఒక కన్న కొడుకులాగా అంత్యక్రియలలో పాల్గొన్నాడు అనేది ఆయన ఉద్దేశం. నేను కాదనటలే, కానీ కుల సమాజం ఇది, అవునన్నా కాదన్న కుల సమాజం.
ఉమ్, ఉమ్,
దాంట్లో ముఖ్యమంత్రి స్థాయిలో ఉండి వచ్చినటువంటి ఆ దాంట్లో పాల్గొన్నందుకు నేను నిజంగా ముఖ్యమంత్రికి సెల్యూట్ చేస్తా ఉన్నాను. ప్రభుత్వ ఏదైతే చొరవ తీసుకుందో దానికి అభినందన. కానీ ఒక దళితుడు పోయి ఒక రెడ్డి ఆయనో బాపాయనో పాడెమొత్తుడు వాళ్ళకి జిందాబాద్ కొడతారు.
ఉమ్,
దళితులు ఉద్యమకారులు చాలామంది రెడ్డోళ్ళు బాపనోళ్ళు చనిపోయినప్పుడు పోయి జోహార్ అని చెప్పినాం. అరే ఇంత గొప్ప ఫలాని శ్యామ దళితుడు, ఫలాని Ande sri దళితుడు, ఫలాని గద్దరు దళితుడు, ఎంత గొప్పగా జరిగిన రెడ్డోళ్ళు అందరూ జిందాబాద్ కొడతారా? కొట్టరు. కాబట్టి ఇది కుల కోణంలో చూడాల్సినటువంటి అవసరం ఉంది. సరే, ముఖ్యమంత్రి స్థాయిలో వచ్చింది కాబట్టి మన మా లాంటి వాళ్ళు మీలాంటి వాళ్ళు అందరూ అభినందిద్దాం. అయినా సరే మంచైనా చెడైనా ఓ మంచి పని చేశారు. ఆయన ఇక్కడ ఇక్కడికే రాసి పెట్టిందో, ఆయన అనారోగ్య కారణంతో చనిపోయాడు కాబట్టి ఆయన సాహిత్యాన్ని మనందరం బతికించాలి, ఆయన ఆశయాల కోసం మనందరం పనిచేయాలి.
ఉమ్. ఇప్పుడు Ande sri యొక్క సేవలు ఇంకా తెలంగాణకు అవసరం ఉండే అంటావా భవిష్యత్తులో?
ఉన్నది కదా బ్రదర్, ఉన్నట్టే కదా.
ఉమ్. ఏ రకంగా?
ఇప్పుడు Ande sri చెప్పినట్టు, Ande sri గారు చెప్పినట్టు ఏమన్నాడు ఆయన, నాకు చదువు రాదు, చదువేనా నువ్వు చదువుకోవాలి, మా అమ్మ నీ ఎవరికి కన్నదో తెలియదు, ఓ తల్లి నన్ను చదువుకున్నది, ఇంత బువ్వ పెట్టింది, ఈ సమాజాన్ని చూసి నేను తెలివితేటలు నేర్చుకున్నా, ఉన్నోడు లేనోడు.
ఉమ్,
ఆయన ఓ నిప్పుల వాగనే ఓ పెద్ద పుస్తకం వేసిండు. తర్వాత ప్రపంచంలో ఉన్నటువంటి అన్ని నదుల్ని చూడాలి, నది అని అంటే ఎల్లలు ఉండవు, నది ప్రవహించేటువంటి నది లాంటి నేను అనేది ఆయన ఉద్దేశం. ఏంటి ప్రవహించేటువంటి నది అని అంటే, నది పోతా ఉంటే దాంట్లో ఆ నీళ్లకు రాళ్ళు అడ్డొస్తాయి, రప్పలు అడ్డొస్తాయి, పాములు అడ్డొస్తాయి, తేళ్ళు అడ్డొస్తాయి, కట్టెలు అడ్డొస్తాయి, అన్నిటినీ తన్నుకుంటూ పోయేదే ఓ నది అనేది తన తన ఉద్దేశం. కాబట్టి ఎటువంటి ఒడిదుడుకులు వచ్చినా ఎదుర్కొని సమాజం కోసం, సమాజంలో ఉన్నటువంటి అనేక రుగ్మతల మీద పాటలు రాసినటువంటి వ్యక్తి. ముఖ్యంగా మనలాంటి వాళ్ళం గర్వపడాల్సినటువంటి విషయం ఏంటంటే, ఈ తెలంగాణ ఒక రాష్ట్ర గీతాన్ని, తెలంగాణ యాంథమ్ని రాసినటువంటి గొప్ప కవి.
ఉమ్,
అక్షరాలు కూడా రావే, ఐఏఎస్ ఐపీఎస్ చదువుకున్నటువంటి వ్యక్తులు కూడా ఆయనలాగా సాహిత్యం రాయలేడు. కాబట్టి ప్రజల కష్టాలు తెలిసి, లేకపోతే ప్రజల కన్నీళ్లు తెలిసి కింది కులాల్లో నుంచి వచ్చినటువంటి వాళ్ళకే ప్రతిభ ఉంటుంది అని బాబాసాహెబ్ అంబేద్కర్ ఏదైతే చెప్పాడో అందుకు నిదర్శనం Ande sri గారు.
ఉమ్.
సాన్నిహిత్యం ఎలా ఉండేది?
అంటే నాకు పెద్దగా బహుజన ధూమ్ధాం పెట్టినప్పుడు మేము మత్స్య దేవేంద్ర అన్న ఒకనొక సందర్భంలో ఎక్కడున్నావు బాపు కలవాలంటే, నాన్న నేను తెలుగు యూనివర్సిటీ, మన ఉస్మానియా తెలుగు యూనివర్సిటీ దగ్గర అక్కడ కూర్చున్నా అంటే పోయినాం. పోతే మేము కొట్లాడుతున్నాం బాపు, మాకు తెలియక చిన్నపిల్లలం కాబట్టి అగ్రకులాలకు వ్యతిరేకంగా కొట్లాడుతున్నాం పాప అంటే, ఇదేదో బాగలేదు, అగ్రకులాలు కాకుండా ఇంకేదో అంటారు చూడని అన్నాడు. ఆధిపత్య వర్గాలు అంటాం అంటే ఇది బాగున్నది, ఆధిపత్య వర్గాలు అనేటువంటి పదం వాడండి, వాళ్ళ హృదయం గాయపడదు, మీకు మీ హృదయం కూడా గాయపడదు, ఇది కుల సమాజం. మీరు అన్నారు అంతమంది అన్నారు కదా, దళితుడు సమాజాన్ని రెడ్డి ఎత్తుకుంటారు, రెడ్డిలోకి జిందాబాద్, ఆ రెడ్డిలు మంచోళ్ళు అని మన దళితులు ఎస్సీలు ఎస్టీలు బీసీలు జిందాబాద్ కొడతారు. అదే దళితుడు వచ్చే రెడ్డి అయిన సమాజం, సారీ ఏమంటారు మన దాన్ని మోస్తే మనల్ని వాళ్ళు జిందాబాద్ కొట్టరు. కాబట్టి ఇది కుల సమాజం. మన ఓట్ల కోసం వాళ్ళు వేసేటువంటి ఎత్తుగడల్ని మనం పసిగట్టాలి అనేటువంటి అనేక విషయాలు చెప్పింది. కానీ మంచి అయినా చెడైనా ఆయన ఏ రాజకీయ పార్టీలో లేడు కాబట్టి, స్వతంత్ర కవిగా ఉన్నాడు కాబట్టి ఆయన అందరూ మేము గౌరవిస్తాం. ఆయనతో ఉన్నటువంటి ఒకటి రెండు సార్లు కలిశాను, చక్కగా నాన్నని పిలిచేవాడు. ఆయన ఒక విశాల దృక్పథంతో ఒక కులానికో మతానికో నేను కట్టుబడి పనిచేయను అనేటువంటి కోణంలో చెప్పాడు. సరే బాప, నేను కరపత్రం ఇచ్చిన, నమస్తే పెట్టి వచ్చిన అంతవరకు.
స్మృతివనం కూడా ప్రభుత్వం నిర్మిస్తుందంట కదా, దాన్ని ఎట్లా చూస్తారు?
ఇప్పుడు ఒకటి బ్రదర్, ఈ రోజే కదా జరిగింది. మంత్రి గారు వచ్చారు, అడ్లూరు లక్ష్మణ్ గారు వచ్చారు, చాలా మంది కవులు, మేధావులు, రచయితలు అందరూ వచ్చారు కదా. చూద్దాం, మీరు ఒక నిర్మించకపోతే మీలాంటి జర్నలిస్టులు మాలాంటి వాళ్ళు ఊరుకోం కదా. నిర్మించిన దాకా మనందరం పోరాటం చేద్దాం.